హాయ్ అండి, Ranamma chethi vantalo ఈరోజు అయితే ఆలుగడ్డ కర్రీ రెడీ చేద్దామండి. ఇది పచ్చిమిర్చి వేసి ఫ్రై చేద్దాము.
స్టార్ట్.
ముందుగా ఆయిల్ వేసుకొని వేడి చేసుకున్నామండి. ఆయిల్ అయితే వేడెక్కిందండి. ముందు కొంచెం పచ్చెనపప్పు వేసుకుందాం, తర్వాత కాస్త మినప్పప్పు వేసుకుందాం, ఆవాలు, కొద్దిగా జీలకర్ర. అయితే చిటపట వేగాయండి. ఇప్పుడు ఉల్లిపాయలు వేసి కాస్త కరివేపాకు, ఇవైతే ఇలా దోరగా వేపుకుందామండి. ఆనియన్ అయితే ఇలా వేగుతున్నాయండి. ఈలోపు మనం మిర్చి, ఈలోపు పచ్చిమిర్చి, కొంచెం అల్లం వెల్లి అల్లము, వెల్లిపాయ రెబ్బలు, కొద్దిగా కొబ్బరి, కొంచెం జీలకర్ర వేసి ఇలా కచ్చే పచ్చగా గ్రైండ్ చేసి పెట్టుకున్నాం. ఇలాగ కచ్చే పచ్చగా ఉంటే సరిపోతుందండి. ఆనియన్ అయితే వేగినాయండి. కొంచెం ఒక టమాటా సన్నగా కట్ చేసి వేసుకున్నాం. టమాటాలు అయితే మగ్గినాయండి. ఇవి మనం ముందుగా ఆలుగడ్డ ఉడికించి ఇదిగో ఇలా ఉండేలాగా, మరీ మెత్తగా కాకుండా వండుకోవాలండి, ముక్కలు ముక్కలు ఉండేలాగా. ఇవి ఇప్పుడు ఇందులో వేసేస్తాం. ఇప్పుడు మనం దీనిలో వేసి పెట్టుకున్న అల్లం, పచ్చిమిరపకాయలు, కొబ్బరి పేస్ట్ అయితే దీనిలో వేసేసుకున్నాం. కొంచెం పసుపు వేసుకున్నాం, సరిపడా పసుపు, సరిపడా ఉప్పు. అయితే ఎలాగ మగ్గిపోయింది, ఇదై ఇదైతే ఎలాగ మొత్తం మగ్గిపోయిందండి. దీని మీద కాస్త కొత్తిమీర వేసుకుందాం. ఈ కర్రీ టమాటా పప్పు చేసుకున్నప్పుడు, పప్పు చారు చేసుకున్నప్పుడు, రసం చేసుకున్నప్పుడు ఇది చాలా బాగుంటుందండి ఫ్రై నంచుకోవడానికి. ఇదే కొంచెం వాటర్ చల్లి ముద్దలాగా చేసి దోశ మీద కూడా వేసి మసాలా దోశలాగా చేసుకోవచ్చండి. అది మొన్న మా మనవడు తిన్న దోశ మీద వేసిన కర్రీ అయితే ఇదేనండి. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి.